డిగ్రీ ఏ కాలేజ్లో ఉన్నారు?
నేను అంటే చదవడమేమో అంటే మా ఊళ్ళో హై స్కూల్ చదివాను. తర్వాత కాలేజీ ఇక్కడ వివేకవర్ధిని కాలేజ్ అని ఉంది, మహా అది మహారాష్ట్రియన్స్ పెట్టుకున్న కాలేజ్ అది.
ఉమ్, వివి కాలేజ్.
కానీ అది ఎయిడెడ్ కాలేజు, అది ప్రైవేటు అనే పేరే కానీ ప్రైవేటు ఇవాళ ప్రైవేట్ కాలేజ్కు ఉండే లక్షణాలు ఏవీ లేవు, ఫీజు లేకపోయేది. తర్వాత మంచి టీచర్స్ను అపాయింట్ చేశారు వాళ్ళు. మహారాష్ట్రియన్స్ అని మహారా ఉన్నారు కొంత మహారాష్ట్రియన్ టీచర్స్ ఉన్నవాళ్ళు, కానీ టీచర్స్ను కాస్త ప్రతిభ కలిగిన వాళ్ళని, సరే విద్యార్థులు తోటి విద్యార్థులు ఉండే సహా. తర్వాత మేము కూడా చాలా లోయర్ మిడిల్ క్లాసు బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి మేము ఒక రూమ్ తీసుకొని కాస్త ముగ్గురు నలుగురం కలిసి షేర్ చేసి, ఒకవేళ మరీ పరీక్షల దగ్గర క్యారియరు తెప్పించుకొని ఆ క్యారియర్ను షేర్ చేసి, అది అంటే ఆ జీవితం ఒక రకమైన స్ట్రగుల్ ఉండేది. కాలేజీలో ఒక చదువుకునే వాతావరణం ఉండేది, కొంత స్వేచ్ఛగానే ఉండేది. అందులో టీచర్ స్టూడెంట్ రిలేషను అంత మరీ ఫ్రెండ్లీ కాకున్నా ఒక కమిట్మెంట్తో చెప్పే టీచర్స్ ఉండేవాళ్ళు. సరే ఉస్మానియా యూనివర్సిటీలో జాయిన్ అయ్యి మేము ఎంఏ చేసినప్పుడు సరే మాకు అంత ప్రతిభ కలిగిన టీచర్స్ ఉన్నారని చెప్పడం లేదు, కానీ వ్యక్తిగతంగా కొంత ఆశయాలు ఆదర్శాలు కావు, ఓ సిన్సియారిటీ చదువు చెప్పడం అది ఎస్ కొందరు టీచర్స్ అయినా. మాకప్పుడు ప్రొఫెసర్ రామరెడ్డి గారని తర్వాత ఉస్మానియా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ అయ్యాడు. ఆయన ఇందిరాగాంధీ ఓపెన్ యూనివర్సిటీ పెట్టిన ఆయనకు వ్యక్తిగతంగా చాలా ఫ్రెండ్లీ టీచరు, తర్వాత చాలా సింపుల్ పర్సనల్ ఆనెస్ట్ ఇంటిగ్రిటీ, తర్వాత పిల్లల్ని కాస్త ప్రేమించే టీచరు కదా. మాలాంటి వాళ్ళు మరి రూరల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళని కొంత మరీ దగ్గర తీసి అట్లా మేము ఆయనకు చాలా దగ్గర కావడము, ఆయన కుటుంబ సభ్యుడిగా కావడము, నాన్న అకాడమిక్స్ అని అనేవాడు. తర్వాత కాలంలో మేము కొలీగ్స్ అయ్యాము, తర్వాత కలిసి పుస్తకాలు రాసాము, పరిశోధన చేశాము. సో రామరెడ్డి గారిలో ఉండేటువంటి ఒక జీవితం పట్ల అవగాహన, అలాగే ఆయన జీవించే విధానము, ఒక డెమోక్రటిక్ ఓపెన్ మైండెడ్ టీచరు. ఈ ఈ ఉస్మాన్ సిటీలో ఉన్నప్పుడు ఆయన ఈ ఓపెన్ యూనివర్సిటీ పెట్టాలని, open university Indira Gandhi national open university, అక్కడ నుంచి యూజీసీ చైర్మన్ అయ్యాడు, ఐసీఎస్ఎల్ కామన్వెల్త్ వైస్ ప్రెసిడెంట్ అయ్యాడు. ఇక ఆయన అలా వెళుతూ పోయాడు. కానీ ఆయన ప్రభావం ఉంది మా మీద. వ్యక్తిగతంగా ఓ టీచరు ఎలా ఉండాలి, సింప్లిసిటీ, పిల్లల్ని ఇష్టపడము, ఇవి ఇవన్నీ. సరే మేము చదువు చెప్పే కాలం వరకు నేను కాకతీయ యూనివర్సిటీకి వెళ్ళిపోయాను. అప్పుడు ఇంకా పీజీ సెంటర్ అది.